ఏపీలో 25 జిల్లాల్లో ఏకంగా క్రికెట్ మైదానాలు. మనకి ఏసీఏ అధ్యక్ష కార్యదర్శుల సంబంధించి ఎన్నికల్లో ఈ విధంగా తెలియజేశారన్నమాట. ఏకంగా 25 జిల్లాల్లో క్రికెట్ మైదానాలు అయితే రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్రంలో 25 జిల్లాల్లో క్రికెట్ మైదానాలకు సంబంధించి నిర్మాణాన్ని కృషి చేస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు అయితే తెలియజేశారు. ముఖ్యంగా 42వ వార్షిక సమావేశంలో వీరు ఇలా మాట్లాడడం జరిగింది. రానున్న రెండేళ్లలో ఏసీఏకి సొంత మైదానాలు ఉండేలా ప్రణాళిక అయితే రూపొందిస్తున్నట్లయితే తెలిపారు. మంచి క్రికెటర్లను వెలుగులోకి తెచ్చుకునేందుకు ఐపీఎల్ అంటే ఏపీఎల్ నిర్వహిస్తామని చెప్పారు. విశాఖ స్టేడియాన్ని మరింత అభివృద్ధి చేసి ఎక్కువ మ్యాచ్లు జరిగేలా మరిన్ని ఫ్రాంచైజీలు వచ్చేలా కృషి చేస్తామని చెప్పారు. ఏసీఏ అనుబంధ క్రికెట్ క్లబ్లు కూడా పోటీలు నిర్వహించేలా కూడా చేస్తామని సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి మనం చూసుకుంటే అన్ని జిల్లా క్రికెట్ సంఘాలు ఏడాదిలో 200 మ్యాచ్లు నిర్వహించేలా చూడాలని చెప్పేసి భావిస్తున్నారు. ఇక మహిళా ప్రపంచ కప్ క్రికెట్ పోటీలకు వేదిక అయితే కాబోతుందన్నమాట. రాష్ట్రం తొలిసారిగా మహిళా ప్రపంచ కప్ క్రికెట్ పోటీలకు వేదిక కావడం ఆనందంగా ఉందని కార్యదర్శి అయితే తెలియజేశారు. సెప్టెంబర్, అక్టోబర్ నెలలో విశాఖలో మ్యాచ్లు అయితే జరుగుతాయని చెప్పారు. జిల్లా క్రికెట్ సంఘాలకు ఏడాదికి వచ్చే నిధులను కూడా పెంచుతామని చెప్పేసి చెప్పారు. మొత్తం మీద 25 జిల్లాల్లో కూడా క్రికెట్ మైదానాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఏదైతే మనకి విశాఖపట్నం క్రికెట్ స్టేడియం ఉందో దానిలాగే 25 జిల్లాల్లో మొత్తం క్రికెట్ స్టేడియాలు అయితే వస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.